లీలా ప్రసాద్.
ఏం చేస్తుంటావు? చదువుతున్నావా? ఏ గ్రూప్?
School uniform. BCA.
ఏం సబ్జెక్టులు ఉంటాయి నీకు?
నాకు BO, FC, ఇంకేముండే సోషల్, ISW.
సరే, ఓకే.
ఇంగ్లీష్.
పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉందా నీకు?
బాగా.
బాగా. సరే, ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
ఇలాగ ఉంది.
ఎలాగంటే దాని అర్థం?
చాలా చెత్తగా ఉంది.
ఏమో నెక్స్ట్ మరి ఏం వస్తుంది అనుకుంటున్నావు? ఏం వస్తుంది అనుకుంటున్నావు?
నెక్స్ట్ పక్కా టీడీపీ వస్తుంది అనుకుంటా.
ఎందుకు వస్తుంది?
ఈ పరిపాలన చూసిన తర్వాత మళ్ళీ ఎవరు ఓటేస్తారు? అందుకే టీడీపీ బాలే.
ఏ పరిపాలన బాగాలేదా? మరి అందరికీ పేదలందరికీ కూడా న్యాయం చేస్తున్నారు కదా, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అందరికీ, లేబర్స్ అందరికి కూడా, అందరికీ కూడా అందరికి ఇస్తున్నారు.
ఏం న్యాయం చేస్తున్నాడు? కరెంట్ బిల్లు చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఎంత ఉండేది?
200 ఉండేది.
కరోనా జగన్ వచ్చేటప్పుడు కరోనా వచ్చింది. జగన్
చెప్పు.
ఏం చెప్పనా,
కరెంటు బిల్లు గురించి మాట్లాడుతున్నావు. కరెంటు బిల్లు అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
అప్పుడు ఎంత ఉండేది? యూనిట్కి 0 పాయింట్ అలా ఉండేది. ఇప్పుడు ఎంత ఉంది? యూనిట్కి 2 రూపీస్ ఉంది. ఇప్పుడు ఎలా వస్తున్నాయి? ఒక్కొక్కరికి 2 రూపీస్, ఇదేంటి 2 యూనిట్స్ అలా కాలేదు. ఇప్పుడు ఎంత 7, 10 అలా కాలుతున్నాయి.
సరే, నువ్వు వేసుకున్న స్కూల్ బ్యాగ్ అప్పట్లో ఎంత ఉండేది,
అప్పట్లో 300 అలా ఉండేది.
ఇప్పుడు ఎంత?
ఇది 1800.
అప్పటికి ఇప్పుడు తేడా ఉంది కదా, మరి ఆ కరెంటు బిల్లు మారవా? అప్పటికి ఇప్పుడు తేడా ఉంది, కరెంటు బిల్లు మారవా?
అవును, జగన్ వచ్చాడు కాబట్టి.
జగన్ ఎందుకు వస్తాడు? మన అలవాట్లు మార్చుకుని మన సంవత్సరం ఇయర్ని బట్టి మారుతుంటాయి, ఏదైనా మన అవసరం బట్టి మారుతుంటాయి.
అందుకనే మనం వేసి
జగన్ మీద ఎందుకు బురద జల్లుతున్నావు నువ్వు? జగన్ మీద ఎందుకు బురద జల్లుతున్నావు?
ఆయన మీద చల్లడానికి నేనెవరు? నేను ఓటు వేయలేదు కదా, నాకు ఓటు వస్తే టీడీపీకే వేస్తా, అది చెప్తున్నా.
టీడీపీకి వేస్తావు. ఎందుకు టీడీపీకి ఎందుకు వేస్తావు?
టీడీపీకే వేస్తా. టీడీపీకి ఎందుకు వేస్తానంటే అప్పుడు వేరేగా ఉంది, ఇప్పుడు వేరేగా ఉంది.
అంటే పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ అయిన ఉంటుందంటావా?
టీడీపీ పవన్ కళ్యాణ్ ఒకటైపోయారు కదా. ఒకవేళ టీడీపీ వస్తే 5 years TDP చేస్తే పరిపాలన, 2 years Pawan Kalyan చేస్తారు.
ఇంత లేబర్లకి అందరు కూడా న్యాయం చేసేటప్పుడు మరి ఎందుకు జగన్ ఎందుకు విమర్శిస్తున్నారు మీరు అందరూ?
లేబర్స్ రేట్లు పెంచేశారు అన్నిటిలో.
రేట్లు ఏం పెంచాడమ్మా? ఇంతకుముందు ప్రభుత్వంలో రేట్లు లేవా? ఇంతకుముందు ప్రభుత్వం రేట్లు లేవా?
ఇంకా మా వాళ్ళు ఏదైనా
అప్పటికి ఇప్పుడు తేడా లేదా?
మందు రేట్లు పెంచేశారండి. మా అన్నయ్య వాళ్ళకి తాగడానికి ఉండట్లేదు.
ఏం పెంచారు
మందు రేటు పెంచేశారు, మా అన్నయ్య వాళ్ళకి తాగడానికి ఉండట్లేదు.
మరి? అందుకే మరి సేవ్ చేయడానికి కదా, మరి డబ్బులు దాచుకుంటారు కదా.
చెల్లెల్ని అడుగుతున్నారు మనీ.
అప్పుడు మందు
ఎందుకు దాచుకుంటారు? తాగే వాళ్ళు ఎలాగైనా తాగుతారు కదా, తాగే వాళ్ళు ఎలాగైనా తాగుతారు.
తాగడం మానేస్తారు కాబట్టి, మందు తాగడం మానేస్తారు కాబట్టి.
ఎక్కడ మానేశారు? అదేంటది మూసారా? మూసుందా షాపు? ఎక్కడ ఉందిగా, మూసుందా? తీసేగా ఉంది. డే టైమ్స్ అలా తీసుంటే ఇంక నైట్ టైమ్స్ ఓపెన్లో ఉండమని నమ్మకం.
సంక్షేమ పథకాలు నచ్చలేదు మరి. వాలంటీర్ వస్తే బాగుందా?
వాలంటీర్ వాళ్ళకి వచ్చే డబ్బులు వాళ్ళకన్నా సరిపోతున్నాయా? 5000
గౌరవ వేతనం అది, జీతం కాదు.
గౌరవ వేతనం, వాళ్ళు ప్రజాసేవ చేసుకుంటున్నారు.
ప్రజాసేవ చేసుకున్నారా? ఇప్పుడు మా ఊర్లోకి వచ్చి ఒక వాలంటీర్ని ఒక ఐదుగురు నుంచోబెట్టి మీరు చేసేది మీకు నచ్చిందా అని అడగండి, ఎందుకు చేస్తున్నారని అడగండి.
మానేమని చెప్పండి, మానేమని చెప్పండి.
అది మేం కాదు కదా జాబ్ ఇచ్చింది,
వాళ్ళు తీసేసి వేరే వాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళకి ఇష్టం లేకపోతే మానేయచ్చు కదా.
మేం కాదు కదా జాబ్.
నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు కదా.
అవును, వాళ్ళందరినీ పెట్టుకోండి. అవన్నీ కాదు, రైతులు ఉన్నారు కదా, రైతుల దగ్గర నుంచి మీరు తీసుకున్నారు ల్యాండ్స్, ఎవరికి ఇచ్చారు?
ఏది
రైతుల దగ్గర నుంచి ల్యాండ్స్ తీసుకున్నారు, ఎవరికి ఇచ్చారు ల్యాండ్స్?
అమరావతి కడుతున్నారు అక్కడ, ఏ చూడలేదు వెళ్ళి.
ఎక్కడ కడుతున్నారు? ఆహా, కేసీఆర్
మరి అలా కాదు, మరి ల్యాండ్స్ అన్ని కూడా తీసుకుని చంద్రబాబు కదా, బినామీ కదా.
ల్యాండ్స్ తీసుకున్నారు.
మరి మీ పవన్
ఆయన వచ్చేసిన తర్వాత ఆ ల్యాండ్స్ అలాగే ఉన్నాయి. ఆ ల్యాండ్సే మళ్ళీ ఇప్పుడు జగన్ పేరుతో ఎలా ఇస్తారు మీరు? అది చెప్పండి నాకు, అది చెప్పండి, ఆ పాయింట్కి ఆన్సర్ ఇవ్వండి.
ఏది నాకు అర్థం కాలేదండి, నాకు అర్థం కాలేదండి.
ఆ పాయింట్ చంద్రబాబు నాయుడు ఇచ్చాడు అప్పుడు ల్యాండ్స్, ఆ ల్యాండ్స్ ఇప్పుడు జగన్ పేరు మీద ఇచ్చారు.
ఏంటది?
ఎలా ఇచ్చారు అది ఆన్సర్ చెప్పండి.
జగన్ పేరు మీద, జగన్ పేరు మీద.
ఇప్పుడు జగన్ ఇచ్చినట్టు ఇచ్చారు కదా, చంద్రబాబు నాయుడు ఇచ్చినవి తీసేసుకున్నారు ల్యాండ్స్, మళ్ళీ జగన్ ఇచ్చినట్టు ఇచ్చారు. అలా ఎందుకు చేయడం?
మరి జగన్ ముఖ్యమంత్రి కదా కదా,
అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రే కదా, ఆయనకి గౌరవం ఇవ్వాలి కదా.
చంద్రబాబు ముఖ్య ఎందుకు ఇస్తారు?
ఎందుకు ఇస్తారు? ఆయన మాజీ మంత్రి కదా, మాజీ ముఖ్యమంత్రి కదా.
ఇప్పుడు ఎవరు ముఖ్యమంత్రి? ఇప్పుడు చంద్రబాబు, మీ కాలేజ్ ఉంది, మీ కాలేజ్ ప్రిన్సిపల్ ఎవరు ఇప్పుడు?
సరోజా మేడం,
సరోజ మేడం. తర్వాత సర్టిఫికేట్ కావాలంటే ఎవరు సంతకం పెడతారు?
సరోజా మేడం పెడతారు.
సరోజ మేడం ప్లేస్ లో ఒకసారి ఒక ఎవరో నేను వచ్చాను అనుకో, నా పేరు మధు, నేను వచ్చాను అనుకో, నేను పెట్టాలి కదా అప్పుడు.
నేను అప్పటి వరకు కాలేజీలో ఉండాలి కదా,
అప్పుడు నేను పెడతానా? అప్పుడు సరోజ మేడం వచ్చి పెడతా, ఆవిడ పేరు అది అంతే.
నేను అప్పటి వరకు కాలేజీలో ఉండాలి కదా, నేను సెకండ్ సెమ్కే వెళ్ళిపోతాను.
ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీద ఉంటుంది. సో జగన్ పేరు మీద ఉంటుంది అంతేగా.
చూద్దాం ఎప్పుడు ఉంటారు.
సరే, ఏ పార్టీ వస్తుంది చెప్పు ఫైనల్గా?
ఏంటి నేనా? పక్కా టీడీపీ ఖచ్చితంగా.
ఖచ్చితంగా. అంటే నువ్వు బ్లడ్ కోసం టీడీపీ అంటే
బ్లడ్ కోసిన ఎల్లో బ్లడ్ అవుతుంది ఇక్కడ.
ఎల్లో బ్లడ్ వస్తుందా? టీడీపీ వద్దంట అయితే కొట్టుకోకూడదు, లైవ్ లో కొట్టుకోకూడదు. మళ్ళీ టీడీపీ వద్దంట అయితే.
టీడీపీ వచ్చింది.
ఓకే.